శృతిస్మృతిపురాణానామాలయం కరుణాలయం నమామి భగవత్పాద శంకరం లోకశంకరం. అజ్ఞానాం జాహ్నవీతీర్థం విద్యాతీర్థం వివేకినాం సర్వేషాం సుఖదం తీర్థం భారతీ తీర్థమాశ్రయే. విద్యా వినయ సంపన్నం వీతరాగం వివేకినం వందే వేదాంతతత్వజ్ఞం విధుశేఖర భారతీం. శారదా శారదాంభోజవదనావదనాంబుజే సర్వదా సర్వదాస్మాకం సన్నిధిం సన్నిధిం క్రియాత్. వైశాఖ మాసం అనంగానే మనకి నాలుగు పర్వమైన మాసాలున్నాయి. ఆషాఢము, కార్తీకము, వైశాఖము, మాఘము. అందులో వైశాఖము చాలా ప్రత్యేకమైన విశిష్టతని సంతరించుకోనుంది. కారణం ఏమిటయ్యా అంటే, అందరికీ చాలా ఇష్టమైనటువంటి ఘట్టం ఏమిటయ్యా అని అడిగితే నరసింహ ఆవిర్భావ ఘట్టం అండి అంటారు. కారణం ఏమిటి అంటే, ఒకే ఒక్క వ్యక్తిని బ్రోయడం కోసం మనుష్యుడైనటువంటి బాలకుడైనటువంటి అర్భకుడైనటువంటి ఒక చిన్న పిల్లవాడిని, అలాంటి వాడిని బ్రోయడానికి వచ్చినటువంటి సర్వవ్యాపకమై నిండి ఉండే ఆత్మతత్వము ఒక పిల్లవాడి కోసం కూడా వస్తుంది అని చెప్పినటువంటి మొట్టమొదటి అవతారం ఏదైనా ఉంటే అది నారసింహ అవతారం. ఇంకా గొప్ప విషయం ఏమిటంటే, నారసింహానికంటే ముందే చాలా అవతారాలున్నా భీష్ముల వారు అంపశయ్య మీద పడుకొని ఆయన చెప్పినటువంటి విష్ణు సహస్రనామాల్లో ముందన్ని గుణాలు చెప్తారు. మొట్టమొదటి అవతారం ఏదైనా చెప్పారు అంటే అది నారసింహ అవతారం. విశ్వం విష్ణుర్వషట్కారో భూత భవ్య భవత్ప్రభు భూతకృద్భూత భృద్భావో భూతాత్మా భూతభావన భూతాత్మా పరమాత్మా చ ముక్తానాం పరమాగతి అవ్యయ పురుష సాక్షి క్షేత్రజ్ఞో అక్షరమేవ చ యోగో యోగ విధాంనేత ప్రధాన పురుషేశ్వర. ఇక్కడ ఎక్కడైనా ఓ భగవంతుడి అవతార నామం గాని ఏదీ కనిపించదు. మొట్టమొదట కనిపించేది నారసింహ వపు శ్రీమాన్ కేశవ పురుషోత్తమ. నారసింహుడితోటే ఆరంభం చేస్తారు. అలాంటి నారసింహుడు ఆవిర్భవించినటువంటి మహత్తరమైనటువంటి మాసం ఈ వైశాఖ మాసం. ఇందులో జ్ఞానాన్ని ఇవ్వడానికి ఒక జగద్గురువుగా ఉద్భవించినటువంటి ఆదిశంకర భగవత్పాదాచార్యుల వారు కాలడిలో కాలిడి, కాశ్మీరం దాకా కాలిడి, ఈ లోపల చూద్దామా అనుకుంటే దక్షిణ సాగరం లోపలికి వెళ్తే అంతకంటే కింద కూడా శంకర తత్వమే ఉంది. కైలాసం దాటి ఇంకా పైన చూద్దామా అంటే ఆ పైన కూడా శంకర తత్వమే ఉంది. అన్నంత వ్యాప్తి చేసిన ఏకైక జగద్గురువులైనటువంటి శంకర భగవత్పాదాచార్యుల వారు ఉద్భవించినటువంటి మహత్తరమైనటువంటి మాసం. ఒక పరమ భక్తుడు వెంకటేశ్వర స్వామి వారిని తలుచుకొని ఆ వెంకటేశ్వర స్వామి వారి యొక్క అనుగ్రహాన్ని తాను పూర్తిగా పొందాలి అనే ఉద్దేశ్యంతో సర్వస్వాన్ని త్యాగం చేసి నీవే తప్ప ఇతఃపరం బెరుగను అన్నంత పుట్టుటయు నిజము, పోవుటయు నిజము, నట్ట నడిమి పని నాటకము అని తెలుసుకున్నటువంటి ఆ మహానుభావుడు బ్రహ్మమొక్కటే పరబ్రహ్మమొక్కటే అని పాడి ఆ వెంకటేశ్వరుడిలో నిజాద్వైత తత్వాన్ని తెలియపరుస్తూ లయమైనటువంటి మహానుభావుడు అన్నమాచార్యుల వారు. అలాంటి అన్నమాచార్యుల వారు ఉద్భవించినటువంటి మాసం. ఈ మాసములోనే బుద్ధుడు అంటే పూర్తిగా కర్మకాండలు, పశువులు ఇత్యాదుల్నే హింస చేస్తూ ఇంకొకటి లేదు అనే ఉద్దేశం ఒకటి, కలియుగానికి ఊతమి లేదు, కలియుగంలో యుగ ధర్మం ప్రకారం కలి ప్రవేశించాలి అంటే కూడా పరమాత్మ వచ్చి నాస్తికవాదం చేయాలి కాబట్టి ఆ రూపంలో కలి ఎలా భూమి మీదకి రావాలి అని చెప్పి ఆయన బుద్ధుడు పుట్టినటువంటిది ఇదే. బుద్ధుడు పుట్టినటువంటి ఇందులోనే కల్కి కూడా పుట్టబోతూ ఉన్నాడు. కలికి ఎప్పుడు పుడతాడయ్యా అంటే బుద్ధుడు ఎప్పుడు బలమైనటువంటి ఆయన నాస్తికవాదాన్ని వినిపిస్తాడో అప్పుడే కలి రాగలుగుతాడు. ఆ కల్కి పురుషుడు, ఆ కల్కి కూడా ఉద్భవించేటటువంటి మాసం ఈ మాసం. కల్కికి బుద్ధుడికి మధ్యలో జరిగేటటువంటి ఘట్టం అంతా ఈ వైశాఖంలో మనకి చాలా అనిపిస్తుంది. అలాంటి అద్భుతమైనటువంటిది కాబట్టి ఎంతో మంది మహానుభావులు ఎన్నో అవతారాలు పుట్టినటువంటి ఈ మాసములో, ఈ వైశాఖములో మామిడి పండు ఎంతో అద్భుతంగా లభించినట్టుగా ఆదిశంకర భగవత్పాదాచార్యులు వారి సంవత్సరం మొత్తంలో అవసరమై అందరికీ నచ్చేటటువంటి విధానంలో ఆ ఆమ్రఫలం ఎలా కనిపిస్తుందో అలా ఆమ్రఫలం లాగా ఈ జగత్తు మీద వచ్చి ఒక్కసారి టెంకబడి చెట్టు వచ్చిన తర్వాత ఎప్పుడో మొట్టమొదట మొదలైన ఆమ్ర వృక్షాన్ని ఇవాళ కూడా ఎలా ఆస్వాదిస్తున్నామో దగ్గర కూర్చొని సౌందర్యలహరి ఆ రోజు శంకర్లు ఇచ్చింది ఈ రోజు పారాయణ చేయగలుగుతున్నామంటే, లలితా త్రిశతి భాష్యాలను చేయగలుగుతున్నామంటే, స్తోత్రాలు పారాయణం చేసుకోగలుగుతున్నామంటే, బ్రహ్మసూత్ర భాష్యాలు చెప్పుకోగలుగుతూ ఉన్నాము అంటే, మహాపండితులైనటువంటి వాళ్ళకు కూడా పరీక్షగా ఉండేటటువంటి ఆ బ్రహ్మసూత్రాదులైతేనేంటి, భగవద్గీత భాష్యం అయితేనేంటి, ఉపనిషత్ భాష్యం అయితేనేంటి, ఇవన్నీ అందించిన శంకరులు లభించినటువంటి మాసం. ఈ మాసములో కూడా విశేషం ఏమిటి అంటే 15 రోజులు శుక్లపక్షము, 15 రోజులు కృష్ణపక్షంగా చెప్పుకునేటువంటి ఈ మహత్తరమైనటువంటి మాసంలో కొలికి పూస లాంటిది పౌర్ణమి.
పౌర్ణమి మధ్యలో వస్తుంది.
అంటే చంద్రుడు అటు నుంచి ఇటు, ఇటు నుంచి అటు చేసే జపమాలలో పౌర్ణమి అనేది ప్రధానం. ఎవరుంటారయ్యా కొలికి పూసలో అంటే ఇటు శివుడికి అటు జీవుడికి మధ్యలో శక్తి ఉంటుంది. ఆ శక్తి ఇవాళ పౌర్ణమి నాడు మనమందరం ఆరాధించాల్సినటువంటి అమ్మవారు. అందుకనే చంద్ర కళలతోటి చాలా విశేషంగా పోలుస్తారు. కృష్ణయ్య ఎవరు ఏ వంశంలో అండి? చంద్రవంశంలో పుట్టాడండి. పరిపూర్ణమైన అవతారం రావాలి అంటే మహాశక్తి వచ్చి ఆ పరిపూర్ణమైనటువంటి అవతారం వస్తుంది. కాబట్టి మహాశక్తిని ఆరాధించినటువంటి వాడికి 15 కళలు పూర్తయి 16వ కళ కూడా వస్తుంది అని చెప్తారు.
యజ్ఞం ఎక్కడైనా చేయొచ్చండి, కానీ గోశాలలో చేసేటటువంటి యజ్ఞము దానిని మించినటువంటి యజ్ఞం లేదు. ఎందుకు అంటే ఈ యజ్ఞానికి ఆజ్యం లేకపోతే యజ్ఞం లేదు. ఆజ్యం పురాణం ఆహారం ఆజ్యం యజ్ఞే ప్రతిష్ఠితం అని చెప్తారు. అలాంటి ఆజ్యము ఎవరు ఇస్తారో, ఏ తల్లి వల్ల దేవతలందరికీ కూడా ఆహారాదులు లభిస్తాయో అలాంటి ఆ గోమాతల మధ్యలో వాటి యొక్క క్షీరము దగ్గర నుంచి ఘృతము దాకా అన్నీ వస్తే తప్ప చెరువు నుంచి ఆహుతి దాకా మనం వేయలేము.
ఆ వాళ్ళల్లో దేవతలు లేకపోతే, ఆ గోవులో గనక దేవతలు లేకపోతే దేవతల ఆహారం లభించదు.
అలాంటి గోశాలలో.
కాబట్టి దేవతలకి తల్లులైనటువంటి గోవుల మధ్యలో, గోశాలలో ఆ అమ్మ యొక్క ఆనంద హేళ మధ్యలో అద్భుతంగా మనం చండీయాగం ఇలాగే ప్రతి నెలా చేస్తూ ఉంటామని, ఆ అమ్మ అనుగ్రహం అందరి మీద ఉండాలని ఆశిస్తూ.